మీ పేరేనా?
గోవిందరాజు సార్, అనంతపూర్ జిల్లా, గుంతకల్.
ఊరు? ఓకే. మనం ఇది డెబ్బై ఐదు రోజుల కింద ఒకసారి వీడియో తీసాం.
అవును సార్,
ఇదే ప్లాట్ వచ్చేసి మనం డెబ్బై ఐదు రోజుల కింద క- చేసాము, వీడియో చేసాము.
అవును సార్.
అప్పుడు మీకు అంటే ఫ్లవర్ ఇంకా క్రాప్ సెట్టింగ్ స్టార్ట్.
అప్పుడు ఇంకా ఫ్లవర్ ఫ్లవర్ మీద ఉంది సార్.
అవును అవును.
క్రాప్ సెట్టింగ్ అప్పుడు తక్కువ ఉంది.
తర్వాత వచ్చేసి మనకు ఫుల్గా బ్లాక్ స్టార్ట్ అయిపోయినాయి.
ఇప్పుడు ఫుల్ Blackthrips స్టార్ట్ అయినాయా. ఇప్పుడు మనం ఒక సెట్టింగ్ మాదిరిగా కాంబినేషన్ మీద వెళ్ళిపోయాం.
ఓకే.
Vaayuu Yantra Ayush, Vaayuu Yantra ఆక్సివేజ్, Vaayuu Yantra nano silver Cureal,
ఉమ్.
ఇదప్ప వైరస్కి వచ్చి వాయుయంత్ర ఎన్విరో, అట్లా కాంబినేషన్ మీద వెళ్ళిపోయాం.
ఇప్పుడు అన్ని ఇప్పుడు నేను చేస్తా ఉంటే ఇప్పుడు Blackthrips ఎఫెక్ట్ అయ్యాక అక్కడ అసలు క్రాప్ సెట్టింగ్ ఏం లేదు.
అవును,
మీకే మీరు ఎలా కంట్రోల్ చేశారు మరి దాన్ని?
ఈ వాయుయంత్ర ఆయుష్తోనే అది ఒక సాధ్యమైంది.
ఆ, వాయంత్ర ఆయుష్ మంచి కాంబినేషన్ అంటారు.
ఆ మంచి కాంబినేషన్ వైకే స్టారు అవి యూజ్ చేసుకుంటూ వెళ్ళాను.
ఉమ్,
ఇంత మాత్రం క్రాప్ సెట్టింగ్ లో ఉన్నాయి.
ఉమ్. ఓకే ఓకే. మీకైతే ఫుల్ క్రాప్ సెట్టింగ్ కూడా బాగానే ఉందా?
ఆ, బాగుంది సార్.
ఒకసారి చూపించండి క్రాప్ సెట్టింగ్.
ఆ, అవును సార్.
ఇది డబ్బు సెగ్మెంట్ కదా.
సార్. ఇటు చూడండి.
ఈ డబ్బు సెగ్మెంట్ లో ఈ క్రాప్ సెట్టింగ్ చాలా హైలైట్, ఎక్కడ ఉండదు నాకు తెలిసి.
ఆ, ఇట్లా ఇట్లా ఉంది. ఇంకా పైన అంటూ ఇంకా ఫ్లవర్ అలా ఉంది.
హండ్రెడ్ డేస్, ఇది కరెక్ట్గా హండ్రెడ్ డేస్.
హండ్రెడ్ ఫ్లవరింగ్ కి సూర్యం గానీ యూజ్ చేసుకోవచ్చు ఫార్మర్స్.
ఫిజోరియం అనేది చాలా హైలైట్ ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మూడు పంతొమ్మిది కాంబినేషన్ ఉంటుంది, ప్లస్ న్యూట్రియన్స్ ఉంటాయి, అమినో యాసిడ్స్ ఉంటాయి, తర్వాత ప్రోటీన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉంటాయి.
కాయ సైజ్ రావడానికి మ్యాక్స్ సైజ్.
మ్యాక్స్ యూజ్ కూడా యూజ్ చేశారా?
అవును సార్.
కలర్ కూడా బాగుంది. ఇక ఇప్పుడు మీరు ఎక్సలెంట్ కలర్ ఉంది, కాయ కూడా బాగా షైనింగ్ ఉంది.
అవునవును.
నా మీరు కూడా వేరే పొలాలకు వెళ్తా ఉంటారు కదా, మీకు ఎలా ఉంది?
ఆ బూడిది బూడిదకి వచ్చి వాయుయంత్ర వాయుయంత్ర ఎక్స్ఎక్స్ గానీ యూజ్ చేసుకోవచ్చు.
ఎస్పిఎక్స్ పూజ చేసుకోవచ్చు, బాగుంది కదా మీ కలర్ రిజల్ట్స్.
ఆ, బాగా సూపర్ సెట్ అవుతుంది సార్.
ఇప్పుడన్నా మీరు కూడా వేరే పొలాలకు వెళ్తున్నారు కదా,
టూ డేస్
ఆ, వెల్-
ఎలా ఎలా ఉంది మీకు ఇది? ఈ చేనుకి వేరే పొలాలకి చాలా తేడా ఉందా?
చాలా తేడా ఉంది.
ఆ. ఎట్లా ఎట్లా తేడా ఉంది అంటే క్రాప్ సెట్టింగ్ విషయంలోనా?
కాపులో ఉన్నది ఇది సన వారం వస్తుంది.
ఆ,
అవి కాపులు సన ఉన్నది, ఈ కాపు సన ఎక్కువ ఉంది,
ఆ, చుట్టుపక్కల మనకి వేరే మందులు కొడుతున్న వాళ్ళు ఉన్నారు కదా, దానికి దీనికి చాలా తేడా ఉంది కదా.
చాలా తేడా ఉంది.
ఆ,
కనుక ముక్కలు పర్సెంట్ తేడా వస్తుంది.
ముక్కలు పర్సెంట్ అసలు దానికి దీనికి మా సంబంధం లేదు.
ఆ, సంబంధం లేదు.
ఆ,
మన ఇక్కడ చూస్తున్నాం కదా, లేదు.
ఆ, ఆ, ఇదే బాగుంది మీకు క్రాప్ సెట్టింగ్
కాపు సెట్టింగ్ చూడంగా ఇదే బాగుంది.
బాగుంది మీకు.
తిరుగుతాం కదా, ఈ- ఈ కాపు సెట్టింగ్ యావు లేవు, ఎక్కడా లేదు దీంట్లో.
ఆ, ఆ. ఎక్కడ లేవు, బాగుంది ఇదైతే.
బాగుంది.
కాయమచ్చకి Cureal నానో సిల్వర్
మీకు టోటల్ ఓవరాల్గా ఎట్లుందన్న ఇప్పుడు?
బాగుంది సార్.
ఇప్పుడు వేరే
వైరస్ ఏదైనా ఉన్నా వాయుయంత్ర ఎన్విరో యూజ్ చేసుకోవచ్చు.
ఉమ్.
మీకైతే ఇప్పుడు క్రాప్ సెట్టింగ్ విషయంలో కానీ Blackthrips కంట్రోల్లో కానీ మీకు బాగుంది.
క్రాప్ సెట్టింగ్ కానీ ఇంకా చూడండి సార్ మీరే, ఇక సైజు కానీ బాగా కంట్రోల్ వచ్చారు.
ఎందుకంటే మనము మీరు ఒక కంపెనీ నమ్ముకొని కొడుతున్నారు కాబట్టి వేరే వాళ్ళు వచ్చి చూసుకోవచ్చు దీన్ని.
అవును సార్, మాకైతే మాకు ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు,
ఆ. బాగుంది కదండి మీకైతే.
ఎవరైనా వచ్చి. ఆ, బాగుంది సార్, బాగా కంట్రోల్ అవుతుంది సార్.
Blackthrips ఎఫెక్ట్ కూడా మీకు పెద్దగా ఏమి ఎందుకంటే మనకి చిగురు కూడా బాగున్నాయి. ఆ. ఆ Blackthrips ఉన్నా కూడా మీకు కాయలు వస్తున్నాయి.
వాయు యంత్ర ఆయుష్, ఆ వాయు యంత్ర ఆయుష్లో ఒక డోస్ వేసుకొని ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ కొట్టుకున్నామంటే మనకి సమస్య ఏది ఉండదు.
ఉమ్, ఈ కాంబినేషన్ వాయంత్ర కాంబినేషన్ ఉమ్. పూర్తి కంట్రోల్ అయిపోతుంది, సమస్య ఏమి ఉండదు. మీకు ఫుల్ సాటిస్ఫై కదన్నా?
Full satisfaction.
Thank you అన్న. క్రాప్ సెట్టింగ్ చూసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉందన్నమాట.